హాయ్ అండి అందరికీ. నేను బెండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. ఈ విధంగా చేసుకుంటే ఈ ప్రాసెస్లో అయితే చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఒక్కసారి. ఈ కర్రీ కోసం నేను ఒక పావు కిలో తీసుకున్నా అండి బెండకాయలు. పావు కిలో బెండకాయలు నీట్గా కడిగేసుకొని కట్ చేసుకోవాలి. కొన్ని పుచ్చులు ఉంటాయి కాబట్టి చూసి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బెండకాయలు కట్ చేసుకోవాలి. నేను ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. దీనికోసం ఒక 2 టమాటోస్, కొన్ని పల్లీలు ముందుగానే వేయించి పెట్టుకోవాలి. కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 5 to 6 లవంగా, ఒక 4 ఇలాచి వేసుకోవాలి. కొద్దిగా జీరా, కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నా. ఇది మిక్సీకి పట్టుకునేటప్పుడే వేసుకోవాలి. కొన్ని నేను మిరియాలు వేసుకున్నాండి, 6 to 7 అలా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం జిగట పోయే వరకు ఈ విధంగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సేపు 5 మినిట్స్ ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. మొత్తం జిగట అనేది మొత్తం ఆరిపోతుంది. అంతలోపు ఈ కర్రీకి మసాలాను మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆనియన్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక 3 to 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్తో పాటు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇందులో ఇంకా అల్లం పేస్ట్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మనం ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నప్పుడే పట్టేసుకున్నాం కాబట్టి.
ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా జీరా వేసుకున్నాండి. ఆల్రెడీ మనం మిక్సీకి వేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేసుకున్న జీరా. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని అది మొత్తం వేసేసుకోవాలి ఇందులోనే. ఈ గ్రేవీని అనేది ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచి అంటే పచ్చి స్మెల్ పోతుందండి, పోయి మంచి టేస్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి ఈ గ్రేవీని. అందులోనే మనకు సరిపడినంత కారం వేసుకుంటున్నా. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ మీద కొద్దిగా వేసుకున్నా. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. ధనియా పౌడర్ వేసుకుంటున్నాండి. ఆల్రెడీ నేను మిక్సీకి పట్టి పౌడర్ పెట్టుకుంటా కాబట్టి ఇలా గ్రేవీ టైంలో వేసానండి. ఆల్రెడీ పౌడర్ లేదనుకుంటే మనం మసాలాలు మిక్సీకి పట్టుకునేటప్పుడే ధనియాలు వేసుకోవాలి, వేయించి పెట్టుకున్న ధనియాలు. పౌడర్ ఉంటే ఇలా గ్రేవీ టైంలో కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పౌడర్ ఉంది కాబట్టి ఇప్పుడు వేసుకున్నా. ఈ విధంగా మొత్తం ఫ్రై అయ్యాక ఆయిల్ కొంచెం పైకి తేలుతున్నప్పుడు మనం చూసి కొన్ని వాటర్ అంటే మనం వాటర్ ఎక్కువ చూసి వేసుకోవాలండి. కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నా. కొద్దిసేపు అలాగే కప్పు పెట్టుకున్న తర్వాతకి ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు నేను కొద్దిగా మెంతెం వేసుకున్నాండి. మెంతెమాకు కొద్దిగా వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా పైకి వచ్చే వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా అయ్యాక ఫ్రై అయ్యాక మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగు పడుతుంది కాబట్టి మసాలా. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా అవుతుంది. మొత్తం ఆయిల్ సపరేట్ అవుతుంది, అడుగు పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ ఉండాలి.
లాస్ట్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని తక్కువ అయితే సాల్ట్ వేసుకోవాలి. నాకైతే కరెక్ట్ అయ్యింది. ఇలా కొద్దిసేపు కప్పి ఉంచుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఈ విధంగా అయ్యాక కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నా. అంతే అండి, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ అవుతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మసాలా బెండకాయ కర్రీ అయితే చాలా మంచి టేస్ట్ అయింది. కొద్దిసేపు 2 మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఇదే కొలతలతో వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి. బెండకాయ మసాలా చాలా మంచి టేస్ట్ అవుతుంది. Thank you. Bye.